జనగామ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జనగామలో పర్యటించారు. జనగామలో ఉన్న 30 వార్డుల్లో ఉన్న ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి అధికార పార్టీకి పట్టం కట్టాలని జనగామ ప్రజలకి పిలుపునిచ్చారు. అధికార పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే అభివృద్ధిలో జనగామ రాష్ట్రంలోనే ఆదర్శవంత జిల్లాగా అభివృద్ధి తన బాధ్యతగా చేస్తానని హామీ ఇచ్చారు. కావున ప్రజలు తమ అమూల్యమైన ఓటును 11వ తేదీ చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే KommuriPratapReddy, ఎంపీ ChamalaKiranKumarReddy, DCC అధ్యక్షురాలు LakavathDhanvanthi పలువురు ఉన్నారు.
2 సంవత్సరాల లోపలే పూర్తి చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మన ప్రియతమ నాయకులు జనగామ ఇన్ఛార్జ్ రెవెన్యూ శాఖ మంత్రులు మన జనగామకు అనేక విధాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఎంతో మంజూరు చేసేందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత 10 సంవత్సరాలు జనగామ పట్టణానికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 రూపాయలు కూడా అభివృద్ధికి రాలేదు. కేసీఆర్ ఇక్కడికి వచ్చిండు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మంత్రిగా వచ్చారు, అదేవిధంగా అనేక మంది ఎంపీ వగైరా అందరూ వచ్చి అనేక వాగ్దానాలు ఇచ్చారు. కనీసం 10 ఏళ్ల లోపల 10 రూపాయలు కూడా మన జనగామ పట్టణానికి శాంక్షన్ చేయలేదు, ఏ అభివృద్ధి పని చేయలేదు. డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నా అని చెప్పి అనేక రకాలుగా అరచేతిలో వైకుంఠం చూపించిన కేసీఆర్, నేను ఈ సందర్భంగా ఈ దొంగ ఓట్ల ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరిని అడుగుతున్నా, ఒక్క బిల్డింగ్ చూపి డబుల్ బెడ్రూమ్ జనగామలో మీ హయాంలో వచ్చింది, ఒక్క బెడ్రూమ్ అయినా చూపి అని చెప్పి వచ్చిందా? వచ్చిందా? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే. అంటే జనగామ పట్టణానికే ఇవ్వలేదంటే జనగామ నియోజకవర్గంలో ఎక్కడ ఇవ్వలే, వరంగల్ జిల్లాలో ఎక్కడ ఇవ్వలే. వరంగల్ కూడా వచ్చింది ఒకప్పుడు, వరదలు వస్తున్నప్పుడు వచ్చి చాలా వాగ్దానాలు ఇచ్చిపోయిండు, ఒక్కరు కూడా అమలు చేయలే. ఈ రకంగా మోసం చేసిన పార్టీ, తెలంగాణను దోచుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ ముఖ్యమంత్రి. అదేవిధంగా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నటువంటి గత పాలకుల ఏజెంట్ మన దొంగ ఓట్ల ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. ఎందుకంటున్నా దొంగ ఓట్ల ఎమ్మెల్యేని ఎందుకంటున్నా? 2023లో జరిగిన ఎన్నికల్లో నేను కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన. తను ఎక్కడ అంతకుముందు 8 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఏ ఒక్కరోజు ఇక్కడికి వచ్చిందా? ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు 10 రూపాయలు పెట్టుబడి పెట్టలే, ఏ ఊరు తెలియదు. మొన్న ఎన్నికలప్పుడు చేర్యాలకు వచ్చి చేర్యాల పేరు సూర్యాల అన్నాడు, సూర్యాల పెట్టిండు ఆయన పేరు కొత్త మాట. ఈ రకంగా ఏ ఒక్క అభివృద్ధి పని కానీ సంక్షేమ పథకం కానీ తీసుకురాని ఈ దొంగ ఓట్ల ఎమ్మెల్యే 25,000 దొంగ ఓట్లు నమోదు చేయించుకున్నాడు.
ఆయనకు మనకు కావాల్సింది 7,000 ఓట్లు మాత్రమే. అంటే 18,000 దొంగ ఓట్లతోని ఆయన గెలిచింది తప్ప మనకు గెలిచి మీరు గెలిపించింది, గెలిచింది CongressParty KommuriPratapReddy అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా.
చాలా తక్కువ ఉంది, ఇంకొక సమావేశం ఉంది. ఒక 5 నిమిషాలు మీతో మాట్లాడతాను, ప్రశాంతంగా వినండి. మీకు తెలిసిందే, మీ కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రజా ప్రభుత్వం ప్రతి పేదవాడి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేశాం. దాంట్లో భాగమే ప్రతి పేదవాడి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా బస్సు ప్రయాణ సౌకర్యం, రైతును రాజు చేస్తానని చెప్పి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ, రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఎకరానికి 12,000 రూపాయల నగదు బదిలీ, వరేస్తే ఉరే అని ఆనాటి దొరవారు చెప్తే వరేసిన రైతన్నులకు సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి 500 రూపాయల బోనస్, 10 సంవత్సరాలలో పేదవాడికి రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చాం. కొత్త పేర్లు పాత రేషన్ కార్డులో చేర్చాం. పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇల్లు, ఆ ఇల్లు ఇస్తానని 2 పర్యాయాలు ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి బొమ్మలు చూపించి అధికారంలోకి వచ్చిన తర్వాత పేదోడికి ఇల్లు ఇస్తే నాకేంటి లాభం, పేదోడి దగ్గర నుంచి నాకు కమిషన్ రాదు కదా అని కాళేశ్వరం కట్టాడు, 1,00,000 కోట్లు దోసుకున్నాడే తప్ప పేదవాడికి ఇల్లు ఇచ్చిన పాపాన పొల. మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రభుత్వం మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు ఇచ్చాం. దాంట్లో భాగంగా మన జనగామ నియోజకవర్గానికి కూడా 3,500 ఇల్లు ఇచ్చాం. మన జనగామ మున్సిపాలిటీకి మొదటి విడతలో 600 ఇల్లు ఇచ్చాం. ఓటు మీరేయండి, ఈ జనగామని అభివృద్ధి చేసే బాధ్యత నాకివ్వండి.
అభ్యర్థుల్ని మీరు గెలిపించండి. ఈ జనగామని నందనవనంగా తీర్చిదిద్దే బాధ్యత ప్రభుత్వ పక్షాన మేము తీసుకుంటాము. కాబట్టి మిత్రపక్షాల అభ్యర్థుల్ని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక ఓట్లతో, అత్యధిక ఓట్లతో మీరు గెలిపించండి. విజయోత్సవాల సభకి తప్పకుండా నేనే వస్తా. తప్పకుండా మీకు ఏవైతే ఇప్పుడు హామీలు ఇచ్చానో వాటన్నిటినీ ఆర్డర్ రూపంలో తెస్తానని కూడా ఈ వేదిక ద్వారా.